Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక. రూతు గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనము. దేవుని ఎదుట ఎవరైతే భయం కలిగి నడుచుకుంటారో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. యోసేపు దేవుని ఎదుట భయం కలిగి ఉన్నాడు కాబట్టి యోసేపును మాత్రమే కాదు, ఆయన ఎక్కడ ఉన్నాడో ఆ ఇంటిని ఆశీర్వదించాడు. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీదను ఉండెను. దేవుని సన్నిధిని ప్రేమించి ఆయన ఎదుట ఎవరైతే పరిశుద్ధమైన జీవితం కలిగి ఉంటారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబం వద్ద ఉన్నప్పుడు యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించాడు. కావున చెడుతనంను విసర్జించి దేవుని ఎదుట యథార్థంగా భయభక్తులతో జీవిస్తే దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాలను మన జీవితాల్లో పొందుకుంటాము. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టం చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. ఆమేన్.